కానీ kcr క్యాబినెట్లో మంత్రి పదవులు అనుభవించినారు, స్పీకర్గా చేస్తున్నారు. ఇప్పుడు kcr ని వదిలేసి కాంగ్రెస్లోకి వెళ్ళడం భావ్యమేనా?
అది కరెక్ట్ అయితే కాదే. ఎందుకంటే అంత పెద్ద మనిషి ఇవాళ నిర్ణయం తీసుకున్న పెద్ద మనిషి ఎవరైతున్నారో ఆయన సమాజానికి అక్కడికి వచ్చే పెద్ద మనిషి.
అవును.
ఆయన కోసం ఆయన బతుకుతాడని నేను అనుకుంటలేను. బతకద్దు కూడా అటువంటి వాళ్ళు.
మాజీ స్పీకర్కి పోచారం శ్రీనివాసరెడ్డికి kcr ఏం తక్కువ చేసిండండి?
ఏమీ తక్కువ చేయలే, కానీ నాలాంటి వాళ్ళకు తక్కువ చేసిండు కదా kcr. పోచారం శ్రీనివాసరెడ్డి నాకంటే జూనియర్ టీఆర్ఎస్ పార్టీలో, నాకంటే జూనియర్ టీఆర్ఎస్ పార్టీలో.
ఓకే.
కానీ పోచారం శ్రీనివాసరెడ్డికి పెద్ద పీటలు వేసిండు కదా. మాలాంటి వాళ్లకు పీటలు వేయలేదు కదా.
మీరు రెడ్డి కాదేమో, మీరు రెడ్డి కాదేమో.
కనీసం గౌరవం దక్కాను. అందుకే మాలాంటి వాళ్ళకు గౌరవం దక్కనీయలేదు కదా kcr. మేము బీసీలం కాబట్టి బీసీలను అవమానించడం మాత్రమే నేర్చుకున్నాడు కదా kcr గారు. అందుకనే ఇవాళ అనుభవిస్తాడు, ఇవాళ ఎవరెవరిలో తీసుకొచ్చి పీటలు వేసుట్లా. ఇవాళ ఎర్రబెల్లి దయాకర్ రావు గురించి మనం మాట్లాడుకుంటాము. ఎర్రబెల్లి దయాకర్ రావుకును తెలంగాణకు ఏం సంబంధం ఉండే? తెలంగాణ పోరాటంలో ఒక్కొక్కరిని ఉరికిచ్చి కొడతానన్నాడు ఎర్రబెల్లి దయాకర్ రావు గారు. ఉరికిచ్చి కొడతాను అనుకున్న ఎర్రబెల్లి దయాకర్ రావు గారు టీఆర్ఎస్లో మంత్రి పదవులు అనుభవించి, పోచారం శ్రీనివాసరెడ్డి గారు లాంటి వాళ్ళు మంత్రి పదవే కాదు, ఆయన స్పీకర్గా అనుభవించిండు. ఆయన పెద్ద మనిషి కూడా. ఆయన చూస్తే ఆ ఉందాతనం, ఆ గౌరవం గౌరవించబుద్ధి అవుతుంది. ఆయన దేనికోసం పోతాడు? kcr చూపెట్టిన బాట ఏం బాట? ఆయన పిల్లల భవిష్యత్తు కోసం. ఇవాళ రేపు రాజులు రాజ్యాలు వేయలేదు, వాళ్ళ కొడుకులు రాజ్యాలు వేయలేదు కదా. ఇప్పుడు వీళ్ళు కూడా వారసత్వ రాజకీయాలకు అలవాటు పడతాను. రాబోయే తరం నా కొడుకు ఎట్లా, నేనే కాదు నా కొడుకు కావాలని. లేకపోతే పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఇప్పుడు ఏమవుతాడని, పెద్ద మనిషి అయింది కదా. ఇప్పుడు అయ్యేదైతే ఏం లేదు కదా.
మంత్రి ఇస్తారట, మంత్రి,
ఏ మంత్రి అండి ఆయన? చేయని మంత్రి, ముఖ్యమంత్రి అయితే కాదు కదా. ఇప్పుడు ఆయన చెయ్యని మంత్రి అయితే కాదు.
ముఖ్యమైన మంత్రి.
ఏ మంత్రి ఇచ్చినా కూడా పోచారం శ్రీనివాసరెడ్డి గారికి మంత్రి ఇచ్చుడు పెద్ద లెక్క కాదు. మంత్రి పదవి కోసం ఆయన ఆలోచిస్తాడని నేను అనుకుంటలేను, ఆలోచించద్దు కూడా. ఆయన ఆలోచిస్తే ఆయన కొడుకు కోసం ఆలోచిస్తాడు, నా కొడుకు ఎట్లా అని.
అట్లా ఆలోచిస్తాడు. కానీ ఏది ఎట్లున్నా కూడా ఒక్కటైతే స్పష్టమైందండి, టీఆర్ఎస్ పార్టీ ఇక ఉండదు, నెంబర్ 1. నెంబర్ 2, రెడ్లు అగ్రవర్ణాలు ఖచ్చితంగా కాంగ్రెస్ని ఆశ్రయిస్తారు. ఇక్కడ తెలివిగా ఆలోచించవలసిన అవసరం బీజేపీ పార్టీకి ఉన్నది. ఏం తెలివిగా అంటే బీసీలు, ఎస్సీ, ఎస్టీలు మాత్రమే ఇవాళ బీజేపీ దగ్గర తీసుకొని బీజేపీ స్టాండ్ కావాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు బీజేపీ బలం ఏదైతున్నదో 8 సీట్లు గెలిచిన బలం, ప్రధానమంత్రి మోడీ బలం ఒకటి నెంబర్ 1. రెండో బలం అరే రెడ్లు కాంగ్రెస్లో ఉంటారు అనేటువంటి దాంట్లో ఈ సెక్షన్ అంతా సపోర్ట్ చేస్తే మాత్రమే 8 సీట్లు వచ్చినాయి. ఈ సెక్షన్ లీడర్షిప్ను నిలబెట్టుకోవాల్సిన అవసరం బీజేపీకి ఉన్నది. లేకుంటే బీజేపీ స్టాండ్ కాదు ఇక్కడ. బీజేపీ స్టాండ్ కావాలంటే ఈ లీడర్షిప్ను స్టాండ్ చేసుకోవాలి, ఈ లీడర్షిప్ను ముందడ పెట్టుకోవాలి, బీసీలను నమ్ముకోవాలి, ఎస్సీ ఎస్టీలను నమ్ముకోవాలి. నమ్ముకుంటే మాత్రమే ఈ పార్టీ బీజేపీ పార్టీ మనగలుగుతుంది ఇక్కడ. ఎందుకంటే ఎట్లయినా కాంగ్రెస్ దెబ్బతింటుంది రేపు రాబోయే రాజకీయాలల్లో. వీళ్ళు ఖచ్చితంగా మనగలగాలి, వీళ్ళు రేపు రాబోయే రాజకీయాలల్లో తెలంగాణను పరిపాలించాలనేటువంటి ఆలోచన కనుకుంటే బీసీ, ఎస్సీ, ఎస్టీలను మాత్రం దగ్గర ఉంచుకుంటే మాత్రమే ఈ పార్టీ మన గడలో ఉంటుంది. లేకపోతే ఖచ్చితంగా ఈ పార్టీ దెబ్బతింటుంది.
అంటే ఇప్పుడైతే కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తున్నారు, మరి వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో వెళ్ళిన వాళ్ళంతా కూడా రేపు భవిష్యత్తులో బీజేపీలోకి వచ్చే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారా?
వాళ్ళు వచ్చినా రాకున్నా నినాదం ఉంటుంది కదండి. వాళ్ళు అత్తరా రారా, వాళ్ళత్తనే రాజకీయాలు అయితే అనుకుంటూ అబద్ధం. ఎవరో వస్తే రాజకీయాలు రావు, ఎవరో పోతే రాజకీయాలు పోవు, పోతే కూడా రాజకీయాలు పోవు. కానీ విధానం చెడుతుంది. ఇప్పుడు kcr ఆలోచన విధానం కరెక్ట్ లేదు కాబట్టి ఆయన పార్టీ దిగుతుంది. ఇప్పటికి కూడా ప్రజలు తప్పు చేసిన అంటాను తప్ప నేను పొరపాటు చేసినాను అంటాడు kcr. ఇప్పటికీ ప్రజలు చెంపలేసుకుంటాను, ప్రజలు పొరపాటు గ్రహించాలి అని అంటాను తప్ప నేను పొరపాటు చేసినా, నేను ఈ వర్గాలను మర్చిపోయినా అని అంటాడా kcr? నేను ఈ వర్గాలను మర్చిపోడు కరెక్ట్ కాదు అని అంటాడా kcr? అంటలేడు కదా.
ఓకే.
తెలంగాణ వ్యతిరేకులను తీసుకొచ్చి నేను పెద్దపీట వేసి అందలం ఎక్కించిన, ఇది నాది పొరపాటే అని అన్నాడా ఇప్పటి వరకు kcr? అనలేదు కదా. తెలంగాణ ప్రజలు చెంపలేసుకుంటాను, ఏది మన కాంగ్రెస్ను తెచ్చుకున్నాడు అని అంటాడు తప్ప ఆయన పొరపాటు చేసింది ఏదో చెప్తలేడు కదా. చెప్పాలి అది.